హాయ్ అండి, ఇవాళ chiken కర్రీ చేయటం చూద్దాము. హాఫ్ కేజీ చికెన్లో అల్లం చిన్నులపాయ పేస్టు, ఉప్పు, కారం, ఒక హాఫ్ లెమన్ చెక్క పిండాలి, పెరుగు కలపాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్నులపాయలు అవి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి కూడా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకొని బాండీలో చెక్క, లవంగాయి, ఆ బిర్యానీ ఆకు, 2 లవంగాలు వేసి బాగా వేగనివ్వాలన్నమాట. అవి కొంచెం స్మెల్ వచ్చిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేయాలండి. అవి కాలేయాలి కొంచెం. అవి కాలితేనే మన కర్రీ అనేది కొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట. అవి కాలుతూ ఉంటాయి. అంతలోకి ఈ అల్లం, సారీ, ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. అందులో కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసినాక కొంచెం మగ్గిన తర్వాత టమాటా కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలండి. అది మగ్గి ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత చూడండి, అందులోనే కొంచెం సాల్టు, కొంచెం కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలి. అవి వేసినాక కొంచెం మగ్గనివ్వాలి. అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన దాంట్లో కొంచెం అల్లం చిల్లిపాయ పేస్ట్, కొత్తిమీర అవన్నీ వేసేసాము. ఇప్పుడు కలిపింది మన గ్రేవీలో వేసేయాలి. అందులో పెరుగు, నిమ్మకాయ అన్నీ కలిపాం కాబట్టి మ్యాగ్నేట్ అయ్యి కొంచెం జ్యూసీగా ఉంటుంది చికెను. ఫైనల్గా కొత్తిమీర వేసేసి కొంచెం వండాలన్నమాట. ఉడకబెట్టేసిన తర్వాత ఇలా ఉంటుంది మనది కర్రీ.